తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
మార్చి మాసాంతం మనం చూసుకుంటే వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు? హెల్త్ పట్ల కావచ్చు, మ్యారేజెస్ కావచ్చు, సంతానరీత్యా కావచ్చు, ఎస్పెషల్లీ రిలేషన్ గురించి కూడా మనం మాట్లాడుతూ ఉంటాం కాబట్టి ఈ మాసంలో మనం చూసుకుంటే ఏ పనులు చేయొచ్చు, ఏ పనులకు దూరంగా ఉంటే మంచిది అంటారు?
సో ఉషా గారు, ప్రతి మంత్ రాశి ఫలాలు చూసుకోవడం చాలా మంచి హ్యాబిట్ అండి. అది వాళ్ళ ఎలా ఉంది ఆ మంత్ అంతా, వాళ్ళకి ఏ ఏ విషయాల్లో ఫేవరబుల్గా ఉంది, ఏ ఏ విషయాల్లో ఫేవరబుల్గా లేదో తెలుసుకోవడం చాలా ముఖ్యం. దానికి అనుగుణంగా లైఫ్ అంతా ప్లాన్ చేసుకోవచ్చు. లైఫ్ చాలా ఎఫర్ట్లెస్ జర్నీగా ఉండటానికి ఇది అదొక ముఖ్యమైన టూల్ అని నేను చెప్తానండి. తర్వాత వృషభ రాశి కనుక వాళ్ళకి మనం కనుక చూసుకుంటేనండి, వాళ్ళది ఎలా ఉంది అంటేనండి, ఫస్ట్ వృషభ రాశి వాళ్ళకి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు ఉంటాయండి. రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు వృషభ రాశి కింద వస్తాయండి. సో ఇవి కాకుండా పేరు బలంగా కనుక మనం చూసుకుంటే వాళ్ళకి ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ ఈ అక్షరాలతో కూడాను ఉన్న వాళ్ళకి మోరార్లస్ ఈ సౌండ్తో ఉన్న వాళ్ళ పేర్లు కూడా వృషభ రాశి కిందగా వస్తారండి పేరు బలంగా కనుక చూసుకుంటే. సో మేజర్ ప్లానెట్స్ కనుక మనం చూసుకుంటే వీళ్ళకి 10th హౌస్లో 3 ప్లానెట్స్ ఉన్నాయండి, శని, సన్, మెర్క్యూరీ. సో ఇది వాళ్ళకి ఒక మంచిది అని చెప్పాలి. అట్లా వీళ్ళకి 11th హౌస్లో రాహు కూడా ఉన్నాడండి, చాలా బాగా మంచి యోగ్యాన్ని ఇస్తాడండి రాహు 11th హౌస్లో. సో ఇవి కాకుండా వేరే ప్లానెట్స్ మనం జనరల్గా వేరే మిగతా ప్లానెట్స్ సిచ్యువేషన్ బట్టి కూడా మనం చూసుకుంటే ఎలా ఉంటుంది అనేది చూద్దామండి. సమరీ కనుక చూసుకున్నాం అనుకోండి, మార్చి మంత్ వీళ్ళకి కెరీర్ వైజ్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటుందండి. తర్వాత ట్రబుల్స్ వచ్చేటప్పుడు ఇన్కమ్ లెవెల్లో ట్రబుల్స్ ఎక్కువగా ఉంటాయి అని మనం చెప్పుకోవాలండి, వర్క్ రిలేటెడ్ కానీ వర్క్ ప్రెషర్లో కానీ. తర్వాత రిలీజియస్ మ్యాటర్స్లో బాగా పాజిటివ్గా ఉంటుంది. తర్వాత గుళ్ళకి వెళ్ళటం, తీర్థయాత్రలు చేయటం, ఫంక్షన్స్లో వాటిలో పార్టిసిపేట్ చేయడంలో చాలా బాగా ఎక్కువ చేస్తారు. లవ్ మ్యాటర్స్లో కనుక టెన్షన్స్ ఉన్నాయి ఎక్కువ. భార్యాభర్తల విషయంలో కనుక అయితే చాలా బాగుంది, వాళ్ళ మధ్య రిలేషన్షిప్ చాలా బాగుంటుంది. హెల్త్ విషయంలో చాలా కేర్ తీసుకోవాలన్నమాట. ఎక్స్పెండిచర్స్ వచ్చేటప్పటికి అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయండి, అవి కూడాను మంచికి ఎక్కువ వాడతారు. ట్రావెల్ చేసే అవకాశం ఎక్కువ ఉందండి ఫస్ట్ హాఫ్ ఆఫ్ మంత్లో వీళ్ళు ఈ ట్రావెల్కి సంబంధించి ఖర్చు ఎక్కువ అయ్యే అవకాశం ఉందండి వీళ్ళకి. తర్వాత కెరీర్ మనం కొంచెం డీటెయిల్గా కనుక చూసుకుంటే ఎలా ఉంటుందంటే, కెరీర్లో వీళ్ళకి అంత సాటిస్ఫాక్షన్ ఉండే టైం కాదండి అది. కెరీర్కి సంబంధించిన జాబ్లో టెన్షన్స్ వచ్చేసి, సో ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు, సో హెల్ప్లెస్గా ఉండే సిచ్యువేషన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందండి. తర్వాత వాళ్ళు 14th తర్వాత ఏమవుతుందంటే సిచ్యువేషన్ కొంచెం ఇంప్రూవ్మెంట్ అవుతుంది 14th తర్వాత. సో ఎందుకంటే 14thలో 2 మేజర్ ప్లానెట్స్ షిఫ్ట్ ఉండే, ఒకటి సన్ను, రెండోది మార్స్. సో మనకు వచ్చేటప్పుడు సూర్యుడు, మంగళుడు, కుజుడు ఇద్దరు కూడాను 14th 15thలో షిఫ్ట్ అవుతుందో ప్రతి ఒక్కరికి ఈ మంత్ ఎలా ఉంటుందంటే 15 డేస్ తర్వాత 15 డేస్ తర్వాత అన్నట్లు ఉంటుంది సిచ్యువేషన్. సో ఇండివిజువల్గా కనుక మనం చూసుకుంటే వీళ్ళకి చాలా ఫస్ట్ 15 డేస్లో వాళ్ళ సీనియర్స్ తోటి కానీ సుపీరియర్స్ తోటి చాలా కోఆర్డినేషన్ మెయింటైన్ చేయాలి, చాలా హార్మోనీని క్రియేట్ చేయాలి. ఇన్ కేసు వాళ్ళని ఒక మాట అన్నా కానీ వీళ్ళు దాని గురించి రియాక్ట్ అవ్వకుండా చాలా సాఫ్ట్గా వెళ్ళాల్సిన టైం అండి. బిజినెస్ పీపుల్ కనుక చూసుకుంటే చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ట్రావెల్ రిలేటెడ్ బిజినెస్లో ఎవరైనా కనుక ఉంటే వాళ్ళకి ఈ టైంలో బాగా బెనిఫిట్ అవుతుందండి. తర్వాత ఎక్స్పెన్సెస్ కనుక మనకి ఏమవుతుందంటే అండి, బిజినెస్ లైఫ్కి సంబంధించి ఎక్స్పీరియన్స్ ఓవరాల్గా చాలా బాగుంటుంది బిజినెస్ పీపుల్ వాళ్ళ లైఫ్ అని చెప్పాలి. మనకి ఫైనాన్స్ కనుక చూసుకుంటే ఎలా ఉంటుందంటే ఆస్పీషియస్ పనులకి, రిలీజియస్ యాక్టివిటీస్కి డబ్బులు ఎక్కువ ఖర్చు చేస్తారండి.
ఎక్స్పెన్సెస్ అనుకోని విధంగా ఎక్కువగా ఉండేసి కొంచెం ఇబ్బంది పడే టైం కూడా ఉంది వాళ్ళకి. తర్వాత రాహు 12th హౌస్లో ఉండటం ఏమవుతుందంటే ఓవరాల్గా వాళ్ళకి కావాల్సిన మనీ అందుతుందండి. తర్వాత వాళ్ళు ఏదైతే పనికి సంబంధించిన ప్రారంభించారో ఆ పని సక్సెస్ అవుతుందండి. ధనానికి సంబంధించిన విషయాల్లో ధనమైతే అందుతుంది, వాళ్ళు అనుకున్న విధంగానూ డబ్బులు ఖర్చు పెడతారు. ఏ వర్క్ ఏ పర్పస్ అయితే డబ్బులు ఖర్చు పెడతారో అది ఆ వర్క్ ఫుల్ఫిల్ అవుతుందండి వాళ్ళకి. తర్వాత మనీ విషయాలు కనుక కండిషన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ప్రాబ్లం అయితే ఏమి ఉండదండి. తర్వాత 7th నుంచి ఏమవుతుందంటే అండి మంచి వాళ్ళకి అనుకోని విధంగా ధనం వచ్చే అవకాశం కూడా వాళ్ళకి కనిపిస్తుంది మార్చ్ 7th నుంచి అండి. అది ఫైనాన్షియల్ మ్యాటర్లో.
ఓకే
తర్వాత హెల్త్ కనుక మనం చూసుకుంటామంటే హెల్త్ విషయంలో అప్స్ అండ్ డౌన్స్గా ఉందండి. ఒక సెన్స్లో వాళ్ళని అంటే భయపెట్టడం అని కాదండి, there are chances to get accidents కూడా అయ్యే అవకాశం వాళ్ళకి ఎక్కువ ఉందండి. కేర్ఫుల్గా ఉండాలండి. హెల్త్ చాలా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి. సెకండ్ హాఫ్లో కనుక ఇంప్రూవ్మెంట్ ఉంది, బట్ ఫస్ట్ 15 డేస్ వాళ్ళకి హెల్త్లో అప్స్ అండ్ డౌన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. చిన్న చిన్న యాక్సిడెంట్లు అయ్యే అవకాశం కూడా ఉందండి, కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ కనుక ఏమైనా కనుక వాళ్ళకి వస్తే నెగ్లెక్ట్ చేయకుండా ఇమ్మీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి వీళ్ళు.
ఓకే.
సో లవ్ మ్యాటర్స్ చూసుకుందామండి. లవ్ మ్యాటర్స్లో కనుక వీళ్ళకి చాలా మిస్అండర్స్టాండింగ్ వచ్చేసే అవకాశం ఎక్కువ ఉందండి. వాళ్ళ మధ్య ఉన్న ట్రస్ట్, ఒకళ్ళ మధ్య వాళ్ళ మధ్య ఉంటుంది కదా ఒక ట్రస్ట్, ఒక నమ్మకం అనేది పోతుంది. దాంతో టెన్షన్ ఫుల్గా ఉంటుంది అనమాట వాళ్ళ మధ్య. తర్వాత ఫేవరబుల్గా ఎప్పుడు ఉంటుందంటే కపుల్స్కి అయితే బాగుంటుందండి. మ్యారీడ్ కపుల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా మంచి టైం అని చెప్పాలి. ఈ టైంలో వాళ్ళు మంచి మంచి ప్లేసెస్కి విజిట్ చేయటం, తర్వాత చాలా బ్యూటిఫుల్గాను హ్యాపీగాను ఫ్యాంటాస్టిక్ మంచి మంచి ప్లేసెస్ ప్లాన్ చేసి విజిట్ చేస్తారండి. చాలా బాగుంటుంది కపుల్స్కి అయితే. తర్వాత టెన్షన్స్ కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయండి. జనరల్గా వర్క్ గురించి కానివ్వండి, లేదంటే మనీ మ్యాటర్స్లో కనుక మిస్అండర్స్టాండింగ్ వచ్చాయి, చిన్నపాటి లైఫ్ పార్ట్నర్స్తో ఫైటింగ్స్ అయ్యే అవకాశం ఉంది. బట్ ఓవరాల్గా అయితే చాలా బాగుంది వాళ్ళకి మ్యారీడ్ కపుల్కి. తర్వాత ఫ్యామిలీస్ ఫ్రెండ్స్ కనుక మనం చూసుకుంటే ఎలా ఉంటుందంటేనండి, వీళ్ళకి యాన్సిస్టర్స్ నుంచి కనుక అయితే లాభం చూపిస్తుందండి. ఓకే, వాళ్ళు వంశపారంపర్యంగా ఏదైనా బిజినెస్ కనుక చూసుకుంటే ఆ బిజినెస్లో ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి చేసుకుంటారు కదండి, అలాంటి బిజినెస్లో చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన సపోర్ట్ వీళ్ళకి వస్తుందండి. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ కోఆపరేషన్ వస్తుందండి. ఏదైనా కనుక అవసరం అయితే అందరూ వచ్చి హెల్ప్ చేస్తారు. తర్వాత ఫ్యామిలీలో కాన్ఫ్లిక్ట్ కూడా వస్తాయి. దేనికి సంబంధించి అంటే ఫాదర్ హెల్త్కి సంబంధించిన విషయాల్లో, తర్వాత వాళ్ళ హెల్త్కి సంబంధించిన విషయాల్లో మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. బట్ అది తీసేస్తే మిగతా విధంగా బాగుంటుందని చెప్పాలంట. తర్వాత ఈ టైంలో వాళ్ళు ఏం చేయాలంటేనండి కొంచెం కామ్గా ఉండటం, తర్వాత కన్ఫ్రంటేషన్స్, వేరే వాళ్ళు ఏదైనా చెప్పినా కానీ కంప్లైంట్ దాన్ని యాక్సెప్ట్ చేయటం, వాళ్ళకి సపోర్ట్ ఇచ్చే మెంటాలిటీని కనుక డెవలప్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఓవరాల్గా ఫ్యామిలీతోనూ ఫ్రెండ్స్ తోటి చాలా బాగుంటుంది. కొంచెం టెన్షన్స్ ఉంటే అది కూడా ఫాదర్ హెల్త్ రిలేటెడ్ వస్తుంటుందండి. సో ఇవి వీళ్ళకి ఓవరాల్గా మనకి మార్చి మంత్ మనకి వృషభ రాశి వాళ్ళకి.
సో ఎవరైతే మన ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత సార్ ఈ రాశికి సంబంధించి మీరు చెప్పినట్టుగా మేము ఈ ఇబ్బందుల్ని ఫేస్ చేస్తూ ఉన్నాము, ఒకసారి జాతక రీత్యా మీరు చాలాసార్లు చెప్తూ ఉంటుంటారు, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, డేట్ని బట్టి, డేని బట్టి కూడా ఇంపాక్ట్ మారుతూ ఉంటుంటుంది, నక్షత్రాల పాదాలని బట్టి కూడా మారుతూ ఉంటుంది మనం చెప్తూ ఉంటాం. కాబట్టి ఎవరైనా మీ అపాయింట్మెంట్ కావాలి అనుకున్నా లేదా ఒకసారి అప్రోచ్ అవ్వాలి అనుకున్నా ఏ విధంగా అంటారు?
ఈ సిరీస్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే అండి, ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజర్ ఉండాలి, ప్రాపర్ అథెంటిసిక్ అయిన వేదిక ఆస్ట్రాలజీ వాళ్ళు తెలుసుకోవాలి.
అవును,
అది మన ఫండమెంటల్ రైట్ అండి. మన పూర్వకాలంలో కూడా ఇది చెప్పేవాళ్ళు. అట్లానే వాస్తు గురించి కూడా తెలిసి ఉండాలన్నమాట. తర్వాత దానికి సంబంధించి మనకు ఒక చిన్న కోర్స్ లాగా డిజైన్ చేశాను, మరీ బ్లాంక్గా ఉండకుండా. ఆస్ట్రాలజర్ కూడా అట్లీస్ట్ మీరు అసెస్ చేయాలి, వాళ్ళు కరెక్ట్గా ఏ సిస్టంలో చెప్తున్నారు, ఏం చెప్తున్నారు అని తెలుసుకోవడానికి మనకు మినిమం నాలెడ్జ్ ఉండాలి. అందుకని ఒక కోర్స్ డిజైన్ చేసామండి. వెరీ సింపుల్గా ఉంటుంది ఆ కోర్సు, బట్ బాగా మ్యాగ్నిఫై చేసి ఇచ్చామన్నమాట వాళ్ళకి కోర్సు. దానికి అది ఎన్రోల్మెంట్ చేసుకుంటే అది వాళ్ళకి నేర్చుకోవచ్చు. రెండోది ఏమంటే ఇండివిజువల్గా వాళ్ళకి మనకి ఇక్కడ ఉండేది ఇది వేరు, ఇది కొంచెం హైయర్ లెవెల్లో ఉంటుంది. ఇండివిజువల్ స్పెసిఫిక్ వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ నుంచి వర్షఫలం కానివ్వండి, వాళ్ళకి వాళ్ళ లగ్నాన్ని బేస్ చేసి ఎలా ఉంది రిజల్ట్ మనం చెప్పి మనం వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వచ్చండి. సో రీసెంట్గా మనకి ఒకళ్ళు ఫోన్ చేశారు. వాళ్ళు ఏమని ఫోన్ చేశారంటేనండి, లాస్ట్ 4 years ఏ బిజినెస్ చేసినా కలిసి రావట్లేదు. సో వాళ్ళు 3 to 4 కోసం ఆల్రెడీ అన్ని అప్పులు చేసి పెట్టేశారు. ఇప్పుడు జాబ్కి వెళ్దామంటే ఆ అప్పు, ఈ జాబ్ మీద ఈ అప్పులు ఎప్పుడు తేరవు. సో మరి జాబ్ బిజినెస్ చేద్దామంటే బిజినెస్ కలిసి రావట్లేదు, ఏంటి అని చెప్పేసి కాల్ చేశారు. నేను ఆల్మోస్ట్గా 1 hour నేను ఫుల్ మన ఆస్ట్రాలజికల్ పాయింట్ ఆఫ్లో కౌన్సిలింగ్ ఇచ్చానండి. ఎగ్జాక్ట్లీగా వాళ్ళు ఎక్కడెక్కడ మిస్టేకులు చేస్తున్నారు, వాళ్ళ ఎనర్జీ అంతా ఎక్కడెక్కడ వేస్ట్ అయిపోతుందని వాళ్ళకి రియలైజ్ అయ్యారండి. సో తర్వాత అది ఇలా ఈ విధంగా మనకి ఏమంటే వాళ్ళు ఎక్కడ ఫోకస్ చేస్తే వాళ్ళకి రిజల్ట్ వస్తుంది, వాళ్ళకి ఎలా ఎందుకని ప్రాపర్ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, ఎందుకని వాళ్ళు ఎదగలేకపోతున్నారు, మన ప్రాబ్లం కానీ ఫిగర్ అవుట్ చేసి ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేస్తే 50% రెమెడీ అది అయిపోతుందండి. ఇలాంటి విషయాలు కనుక ఎవరైనా కానీ మనం ఫేస్ చేస్తుంటే కనుక మనకి కనుక కనెక్ట్ అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి తదనుగుణంగా వాళ్ళకి మనకి కౌన్సిలింగ్ ఇచ్చేసి మనకి హెల్ప్ చేయొచ్చండి.
షూర్ సార్, తప్పకుండా. Thank you sir, thank you so much.
Thank you అండి ఉషా గారు.
సో ఎవరైనా సరే మా ఈ ఎపిసోడ్స్ చూసిన తర్వాత సురేష్ గారి అపాయింట్మెంట్ కనుక మీకు కావాలి అనుకున్నా, లేదా మీ ఇంట్లో కూడా ఒక ఆస్ట్రాలజర్ అవ్వాలి అనుకున్నా, ఆ ట్రైనింగ్ తీసుకోవాలి అనుకున్న, సెషన్స్ మీకు అవసరం అనుకున్నా, కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారిని పూర్తి వివరాలు మీకు అందిస్తారు. Thank you.